తెలంగాణ రాష్ట్ర గొర్రెలు మేకల పెంపకందారుల సంఘం జిల్లా నియోజకవర్గ అధ్యక్షులు సందబోయిన ప్రసాద్ యాదవ్ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదుట నిరసన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర ఉపాధ్యక్షులు కటికరెడ్డి బుచ్చన్న యాదవ్ గారు పాల్గొన్నారు. నందబోయిన ప్రసాద్ యాదవ్ మాట్లాడుతూ బీడీలు కట్టిన వారికి నగదు బదిలీ చెల్లించాలి, అలాగే గొర్రెల పథకంపై ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన ఇవ్వాలని, ప్రభుత్వం ఎలాంటి ప్రకటన చేయకుండా డీడీలు తిరిగి ఇవ్వడాన్ని ఖండిస్తున్నామని తెలిపారు. అలాగే జిల్లాలో ప్రాథమిక సహకార సంఘాల ఎలక్షన్స్ గత 7 సంవత్సరాలుగా నిర్వహించడం లేదని, వెంటనే సహకార సంఘాల ఎలక్షన్స్ కూడా నిర్వహించాలని కోరారు. గొర్రెల కాపరుల సమస్యలపై ప్రభుత్వం స్పందించి వెంటనే పరిష్కరించాలని కోరారు. జిల్లాలో గొల్ల కురుమలకు మటన్ ప్రాసెసింగ్ యూనిట్ ప్రభుత్వం స్థలం కేటాయించాలని, 559 1016 జీవో అమలు చేయాలని, ప్రతి గ్రామాల గొర్రెలు మేపుటకు స్థలాలు కేటాయించాలని, అలాగే గొర్రెల కాపర్లకు 5,000 పింఛన్ను మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో karimnagar పట్టణ జంగా కొమరయ్య, గాదం శ్రీనివాస్, రాధారపు కుమార్, చిగురుమామిడి మండల అధ్యక్షులు ముక్కెర సదానందం, మానకొండూరు మండల అధ్యక్షులు పరశురామ్ యాదవ్, జిట్టా కొమరవెల్లి, అలుగునూరు యాదవ సొసైటీ అధ్యక్షులు శంకర్ యాదవ్, ఎగ్లాస్పూరు అధ్యక్షులు మర్రి ఐలయ్య, ఆసరి రాజు, కమన్పూర్ యాదవ సంఘం అధ్యక్షుడు బూసరాజు యాదవ్, అలుగునూరు అధ్యక్షులు శంకర్ యాదవ్, రేకొండ అధ్యక్షులు సందబోయిన స్వామి, పీరాల రవీందర్ పాల్గొన్నారు.
మా ప్రథమంగా ఏంటంటే ప్రభుత్వం ఈ గొర్రెల పథకాన్ని స్కీమ్ను కంటిన్యూ చేస్తుందా లేదా అనేది త్వరగా ప్రకటించాలి. దీనిపైన ఒక ప్రకటన ఇవ్వాలి. ఎలాంటి ప్రకటనలు లేకుండా డీడీలు రిటర్న్ అనేది మా సంఘం ద్వారా మేము ఖండిస్తున్నాం. ప్రభుత్వ వైఖరి తెలిపినాకనే డీడీలు మీద చర్య తీసుకోవాలని మేము కోరుతున్నాము. స్కాములు చూపిస్తూ స్కాములు జరుగుతుంది, దాన్ని మేము స్వాగతిస్తున్నాం, ప్రభుత్వాన్ని స్వాగతిస్తున్నాము. ఈ స్కాముల విషయం చూపుతూ దృష్టి మళ్లించి పథకాన్ని కనుమరుగు చేసేలా ఈ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి ఈ పథకం జరుపుతుందా జరపదా, ఒకవేళ జరపకపోయినా కూడా ఈ ప్రభుత్వం రద్దు చేస్తున్నామన్న ప్రకటననే ఇవ్వాలని కోరుతున్నాం. అలాగే మా జిల్లా సహకార ప్రాథమిక సంఘాలు గత 7 సంవత్సరాలుగా ఎలక్షన్స్ జరగగా కనుమరుగైపోతున్నవి, మనుగడ లేకుండా పోతున్నవి. ఎలక్షన్స్ వెంటనే సహకార సంఘాలకు జరిపి మన యాదవ కుర్మా సోదరులకు ఎలాంటి స్కీములు ఉన్నా కూడా ప్రాథమిక సహకార సంఘాల ఆధ్వర్యంలో జరిగేలా చూడాలని ఈ ప్రభుత్వాన్ని మేము మా సంఘం ద్వారా కోరుతున్నాం.
మరి జిల్లా నియోజకవర్గం ఆధ్వర్యం లోపల ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా మరి డీడీలు పే చేసినటువంటి అనేక జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది గొల్ల కురుమలు మరి డీడీలు పే చేసి నష్టపోయారు. ఆ డీడీలు వాపసు చేయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తూనే నగదు బదిలీ సొసైటీల ద్వారా చెల్లించాలని చెప్పి మా డిమాండు. ఏదైనా కాంగ్రెస్ గవర్నమెంటు ఏదైతే వారు ఎలక్షన్ లోపల చెప్పిన వాగ్దానం మేరకు ఈ పథకాన్ని కొనసాగిస్తుందా లేదా అనేది ప్రధానంగా వారు తెలియపరచాలి, స్పష్టత ఇవ్వాలి. మా గొల్ల కురుమలు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చెందుతున్నారు. వారికి పెన్షన్ సౌకర్యం ఇవ్వాలి, చనిపోతే 10 లక్షల బీమా ఇవ్వాలి, డీడీ లోపల నగదు బదిలీ చేయాలి. మరి అదేవిధంగా నిత్యావసర సౌకర్యాలు, గొర్రెలు చనిపోతే వాటిని మరి వారికి బీమా సౌకర్యం కూడా కల్పిస్తూ.